ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు జేఏసీ నిరసన. ముమ్మిడివరం నియోజకవర్గం ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తప్పుడు తీర్పు నిరసిస్తూ ముమ్మిడివరం మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో ముమ్మిడివరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. బుధవారం ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ సెంటర్ నుండి మాల మహానాడు జేఏసీ నాయకులు ర్యాలీగా నీలిరంగు జెండాలు పట్టి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా బ్యానర్ ప్రదర్శించారు. దళితుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యమని దేశవ్యాప్తంగా చేపట్టిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక నినాదాన్ని బలపరుస్తూ నాయకులు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్కు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తప్పుడు తీర్పు పైన వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమానికి దేవరపల్లి ఏడుకొండలు, కాశీ జగపతిరావు, మొండి కృష్ణబాబు, కాశీ మునికుమారి, మోకా రామారావు, కాట్రు అప్పారావు, దాసరి వెంకటరమణ, జనపల్లి సత్యనారాయణ, ఎన్ అబ్బులు, సబ్బతి చంద్రశేఖర్, బి సహదేవుడు, నీలం చిన్నబాబు తదితరులు నాయకత్వం వహించారు.
రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన
We want justice. వర్ధిల్లాలి భారత రాజ్య తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును. We want justice. We want justice. రాజ్యాంగ విరుద్ధమైన
రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును,
We want justice.
తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ.
ఈరోజు ముమ్మిడివరం మాల మహానాడు ఆధ్వర్యంలో గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు ఉందో, ఎస్సీ వర్గీకరణని రాష్ట్రాల్లో ఒక వర్గీకరణ చేసుకోవచ్చు, అలాగే ఎస్సీ షెడ్యూల్ కులంలో క్రిమిలేయర్ విధానాన్ని మనం ప్రవేశపెట్టవచ్చు అనేటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు, దాన్ని నిరసిస్తూ దాన్ని వ్యతిరేకిస్తూ మరి మాల మహానాడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ సభ్యులందరూ కలిసి ఉద్యమం దశల వ్యాప్తంగా ఉద్యమం చేయడం జరుగుతుంది. గతంలో బంద్ చేసాం, బంద్కు పిలుపునిచ్చాం. తర్వాత ఈ రోజున ప్రతి జిల్లా కలెక్టరేట్లోని తర్వాత ప్రతి తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ప్రతిఘటన అనేటువంటి కార్యక్రమాన్ని వర్గీకరణకు వ్యతిరేకంగా ప్రతిఘటించాలనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాన్ని ఈ రోజున ముమ్మిడివరం మండలం మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో మరి విజయవంతం చేయడం జరిగింది. అందువలన మరొకసారి మాల మహానాడు తరపున ఈ ప్రభుత్వానికి కానీ, అలాగే దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఎస్సీ వర్గీకరణ జోలికి వస్తే మళ్ళీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా తిరగబడి దాన్ని మరి మీ యొక్క ప్రభుత్వాల్ని కూలగొట్టే పరిస్థితి తీసుకొస్తుంది. అందువల్ల దయచేసి ఈ వర్గీకరణ జోలికి కానీ, ఈ వర్గీకరణ మాల మహానాడు మాలల జోలికి కానీ వస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.